కాశ్మీర్ పహల్గామ్లో భారతీయులపై జరిగిన టెర్రరిస్టులు దాడికి నిరసనగా టెర్రరిస్టుల దాడిలో చనిపోయిన వారి ఆత్మ శాంతించాలని karimnagar లో ముస్లింలు కొవ్వొత్తులతో నివాళులర్పించారు. నిరాయుధులైన పర్యాటకులపై ఉగ్రవాదులు దాడి చేసి చంపడం ఏహమైన చర్యని అన్నారు. ఈ దాడిని దేశంలోని ప్రజలందరూ ముక్త కంఠంతో ఖండించవలసిన విషయమని అన్నారు. భారత్పై పంతొమ్మిది వందల నలభై ఏడు నుంచి పాక్ ఎందుకు టెర్రరిస్టు దాడులు చేస్తుందనే అంశంపై ప్రజామిత్ర ప్రోగ్రెసివ్ డెమోక్రటిక్ ఫ్రంట్ వ్యవస్థాపక అధ్యక్షులు కొరివి వేణుగోపాల్ వివరించారు. పంతొమ్మిది వందల నలభై ఏడు నుంచి పాక్ ఇండియాపై దాడులు చేయడానికి ప్రధానంగా మూడు దశల్లో కనిపిస్తుందన్నారు. బ్రిటిష్ మద్దతుతో పాక్ పంతొమ్మిది వందల నలభై ఏడులో ఏర్పడిందన్నారు. పంతొమ్మిది వందల నలభై ఐదు, పంతొమ్మిది వందల అరవై ఐదు, పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి యుద్ధాలు చేసింది. బంగ్లాలో మారణకాండ సృష్టించింది. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి భారత్ పాక్ కుట్రలను తిప్పికొడుతూనే వస్తుందన్నారు. నేరుగా కాకుండా టెర్రరిజం పేరుతో భారత్పై దాడులు చేసేందుకు కుట్రలు జరుగుతున్నాయన్నారు. భారతీయులు నిరంతరం అప్రమత్తంగా ఉండాలని అన్నారు. రాజకీయాలకు అతీతంగా అన్ని పార్టీలు దేశ రక్షణలో కలిసి రావాలని కోరారు.
పాకిస్తాన్ దేశం భారతదేశం నుండి పంతొమ్మిది వందల నలభై ఏడులో ఏర్పడడానికి గల కారణాలు, అది పంతొమ్మిది వందల ముప్పై నుంచి పంతొమ్మిది వందల నలభై ఏడు వరకు ఈ దేశం లోపల భారతదేశ స్వతంత్ర పోరాటం జరుగుతున్నప్పుడు జరిగినటువంటి పరిణామాలు, పాకిస్తాన్ ఏర్పాటు చేయాలనేటువంటి శక్తులు అప్పుడు చేసినటువంటి కార్యకలాపాలన్నిటి గురించి కూడా మనం స్టడీ చేయాలి. ఇది మొదటి దశ. తర్వాత రెండవ దశ ఏంది? పాకిస్తాన్ ఏర్పడ్డ తర్వాత పంతొమ్మిది వందల నలభై ఏడులో అది బ్రిటిష్ ప్రభుత్వం యొక్క మద్దతుతోనే పాకిస్తాన్ డిమాండ్ అనేటువంటిది ఉద్యమము భారతదేశంలో నడిచింది. బ్రిటిష్ ప్రభుత్వం యొక్క మద్దతుతోనే పాకిస్తాన్ ఏర్పడ్డది. తర్వాత పాకిస్తాన్ ఏర్పడ్డ తర్వాత పంతొమ్మిది వందల నలభై ఏడు నుంచి పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి వరకు ఏం జరిగింది? ఏర్పడ్డ ఒక్క నెల పదిహేను రోజుల తర్వాతనే పాకిస్తాన్ తన ఆర్మీతోని కశ్మీర్ మీద దాడి చేసింది. ఇది పంతొమ్మిది వందల నలభై ఏడులో జరిగింది. తర్వాత పంతొమ్మిది వందల అరవై ఐదులో ఎందుకు అది యుద్ధం ప్రకటించింది భారతదేశం మీద? మళ్ళీ పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో పాకిస్తాన్ బంగ్లాదేశ్ లోపల అసలు అసలు చరిత్రలో ముప్పై లక్షల మందిని అక్కడ చంపేశారు. మూడు లక్షల ముప్పై లక్షల చరిత్ర ముప్పై లక్షలని చెప్తుంది. బంగ్లాదేశ్లను ముప్పై లక్షల మంది పాకిస్తాన్ ఆర్మీ చంపేసింది.